హలో ఫ్రెండ్స్, ఇవి అయితే క్రిష్టమోసులు అనమాట. నేనైతే మసాలా, ఉప్పు, కారం, పసుపు అన్నీ కలిపేసి ఏమో రెండు గంటల సేపు ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాను అనమాట. ఫ్రిడ్జ్లో పెట్టుకున్న తర్వాత ఇలాగైతే నేను వేపేసుకున్నాను. ఇప్పుడైతే చూసారా ఎంత బాగున్నాయి అసలు, చాలా అంటే చాలా బాగున్నాయి. మీకు ఇది నేను ఎలా చేసానో తెలుసుకోవాలంటే ఫుల్ వీడియో అయితే చూసేసేయండి ఫ్రెండ్స్. ముందుగా ఏంటంటే మా వీడియోకి కంపల్సరీగా లైక్ చేసి మరీ ఈ ఫుల్ వీడియో అనేది చూసేసేయండి. Okay friends,
okay friends, మనమైతే ఇప్పుడు కృష్ణుడికి వచ్చాం చేపలకి. చూశారు కదా, అక్కడ చేపలు అయితే చూద్దాం వెళ్ళి, ఏమైనా చేపలు ఉన్నాయో చూద్దాం ఒకసారి. మనమైతే కృష్ణుడి చేపలకి అయితే వచ్చామండి. పోయటం అయిపోయిందండి. నీట్గా రాయికి రుద్దుకుంటున్నారు.
ఇవైతే రుద్దిన చేపలు
అయితే రుద్దువాసిన చేపలు, ఇవైతే రుద్దుతున్న చేపలు.
ఆపు ఆర్మోస్.
Hi friends,
hi friends, ఏంటంటే నిన్నైతే మేము ప్రసాదం అదే ప్రకాశం బ్యారేజ్ దగ్గరికి అయితే చేపలకైతే వెళ్ళాము. అక్కడైతే ఇదిగోండి బేసుంటే చేపలు వచ్చి వంద రూపాయలకైతే మనకి ఇచ్చారండి. నేను వచ్చి ఆ బేసుండి చేపలు చేస్తాక నిన్న కూడా వాన పడతానుంది మేము వచ్చే దారిలో. ఆ వానలో కూర్చొని నేనైతే గంట సేపు అయితే పట్టింది ఈ చేపలు చేస్తాకి.
క్రిస్మస్ తీసుకొచ్చామండి. వంద రూపాయలు బీచ్ నిండా ఇచ్చారు. లైవ్ ఫిష్ అండి.
అదేమో అదైతే ఏమైందంటే బేసుండి చేపలు కదండి ఉండేది, మా ఆయన నేను మా పిల్లలు అయితే ఎక్కువగా తినరండి చేపలు అనేసరికి. ఇక మా అక్క వాళ్ళకి కొంచెం, మా అమ్మ వాళ్ళకి కొంచెం అయితే ఇచ్చాను నేను. మిగతాది ఇదేంటంటే మా పిల్లలు ఇదిగోండి కూర వండితే అయితే తినరండి అస్సలు, అందుకని చెప్పి నేను వీటి వరకు కొంచెం ఫ్రై చేసేసుకుంటున్నా చేపకు చేప అనమాట. ఎందుకంటే బయట వాన కూడా బీభత్సంగా పడుతుంది, అసలు బయట కూడా వెళ్ళలేకపోతున్నాం. ఈ వానలో ఇలాగ మనం ఫ్రై చేసుకొని తింటే చాలా బాగుండిద్దండి. అందుకని చెప్పి నేను ఇలా ముందుగా అయితే ఘాట్లు పెట్టేసుకుంటున్నాను అన్నమాట. ఘాట్లు పెట్టుకున్న తర్వాత మనం మసాలా అయ్యి దీనికి అద్ద అద్దొచ్చు. నేనైతే ఇది ఉప్పు కారం పసుపు కలిపేసుకొని పెట్టేసుకున్నా. ఒక రెండు మూడు గంటలైతే నా నానిందనమాట దీంట్లో. తర్వాత మనం ఏంటంటే ఇదిగోండి ఇప్పుడైతే మనం మసాలా కలిపేసుకుందాం. ఇవి కూడా మనం ఒక అరగంట సేపు నానబెట్టాలన్నమాట, అప్పుడు మసాలా అనేది మనకు బాగా పట్టిద్ది. ఇది ఉప్పు కారం చాలదండి, ఇంకొంచెం అయితే వేసుకుందాం.
కొంచెం కారం,
కొంచెం సాల్ట్ అయితే వేసేసుకోవాలి, ఎందుకంటే కల్లుప్పు వేయకూడదండి. కల్లుప్పు వేసామంటే ఇది మనం ఏపుతాం కాబట్టి కల్లుప్పు అనేది కరగదు, కాబట్టి మనం సాల్ట్ వేయాలి. మామూలుగా అయితే నేను కూరలో కల్లుప్పు వేస్తాను, మీకు తెలుసు కదా. కొంచెం పసుపు కూడా వేసుకుందాము.
ఎందుకంటే ఇది నేను పసుపు ఉప్పు కారం అనేది ముందుగానే వేసుకున్నానండి, అందుకని నేను కొంచెం కొంచెం తక్కువ తక్కువ వేసుకుంటున్నాను అనమాట. ఇవి బాగా పట్టాలన్నమాట మసాలా. మసాలా అనేది ఇప్పుడే నేను ప్రిపేర్ చేశాను కాబట్టి తాజాగా ఫ్రెష్గా చక్కగా ఉంది, కమ్మగా వాసన వస్తుంది. ఇలా కలుపుతున్నా కూడా ముక్కలకి బాగా పడుతుంది, అసలు చక్కగా ఉంది. ఇదిగోండి ఇలా ఘాట్లు పెట్టేసుకున్నాం కాబట్టి ఘాట్లోకి అయితే మసాలా అనేది వెళ్ళిపోయింది, మనకి లోపల కూడా బాగా కుక్ అయిద్ది అన్నమాట. ఇలా అన్నీ చక్కగా కలిపేసుకొని పక్కన పెట్టేసుకుందాం. ఇది ఒక గంట సేపు అయితే మనకి ఇలాగా మసాలా పట్టాలన్నమాట. అప్పుడైతే మనం ఫ్రై చేయకూడదు. మసాలా బాగా పట్టిన తర్వాత అప్పుడు మనం ఫ్రై చేసుకుందాం. ఇలాగైతే ఒక గంట సేపు పక్కన పెట్టేసుకుందాం. దీనిలో అయితే నేను ఇంకేం కలపట్లేదండి, మసాలా వరకే కలిపాను, ఇంకేం కలపట్లా. అలా మనం వేపుకున్నామంటే చాలా అంటే చాలా బాగుండిద్ది. ఓకే ఫ్రెండ్స్, అయితే ఇందాక ఒక రెండు గంట అయితే నానబెడతాను అన్నాను కదండి, నేనైతే రెండు గంటలు అయితే నానబెట్టాను. ఇలాగ మసాలా అంతా కలిపేసి అనమాట. ఇప్పుడైతే మనం ఈ చేపలని వేపేసుకుందాం. తగినంత నూనె అయితే వేసుకుందాం. ఇప్పుడు నూనె వీటెక్కాక నూనె ఇలా కొంచెం మనం మొత్తానికి ఇలా సర్దుకోవాలి. ఈ చేపలకి ఈ మసాలా అనేది బాగా పట్టిందండి, ఎందుకంటే మనం చాలాసేపు అనేది వదిలేసాం కదా. మళ్ళీ ఒకసారి మొత్తం కలిపేసుకొని అప్పుడే వేపుకుందాం. ఇదిగోండి చక్కగా పట్టేసింది మసాలా పర్ఫెక్ట్గా. చక్కలాగా కలిపేసుకున్న తర్వాత అలా పెట్టేసుకొని కదపకుండా కాసేపు అనమాట. ఒక పది నిమిషాల దాకా మనం అసలు కదపకూడదు. ఎక్కడ పెట్టుకున్నా చేప అక్కడే ఉంచాలి. చక్కగా సిమ్లో పెట్టేసుకుందాం. సిమ్లో పెట్టేసుకొని ఒక్క పది నిమిషాలు అలాగే కదపకుండా వదిలేస్తే చక్కగా కింద అన్నమాట బాగా ఉడికిద్ది చేప అనేది. ఈలోపు మా వీడియోకి మాత్రం కంపల్సరీగా లైక్ అనేది చేయండి ఫ్రెండ్స్.
లైక్ అయితే మిస్ అవ్వద్దండి.
ఇప్పుడైతే కొంచెంగా మనం లైట్గా ఇలా తిప్పేసుకుందాం. జారిపోతుంది. ఇలా తిప్పేసుకుందాం.
ఇలా తిప్పేటప్పుడు ఒక్కోటి ఇలా అయిద్ది, పర్వాలేదు. మనమైనా ముక్కలు చేసుకున్నా కదా తినేది,
అంటే మనం మసాలా బాగా పట్టాలని చెప్పేసి ఘాట్లు అయితే పెద్ద పెట్టుకున్నామండి. మామూలుగా మనకు చేప చేప రావాలంటే అంత పెద్ద ఘాట్లు పెట్టుకోవసరంలా. కాకపోతే మసాలా మొత్తం మనకు పట్టాలని చెప్పేసి మన ఇంట్లోనే కాబట్టి అని చెప్పేసి కొంచెం పెద్దగా ఘాట్లు పెట్టుకున్నామండి.
అవసరం. ఇప్పుడు బాగానే ఉంటుంది, కొంచెం వేగితే బాగానే ఉంది. ఇది పెద్ద చేప కాబట్టి మనకి అలా ముక్క అయిపోయింది. చిన్న చిన్న చేపలు అయితే అలాగ ముక్కలు అవ్వవు. బాగా ఇలా వేగిన తర్వాత అప్పుడు రెండు పక్కల పర్ఫెక్ట్గా కాల్చుకుంటే బాగుంటుంది అనమాట. ఇవి కొంచెం ఘాట్లు కొద్దిగా ఎక్కువగా పెట్టేసరికి ఇలా ముక్కలు ముక్కలు అయిపోయినాయండి. అయినా ఇలా ముక్కలు అయితేనే మనకు లోపల కూడా బాగా ఉడుకుద్ది అనమాట. పర్వాలేదు, మనమైనా సరే కొంచెం ముక్కలు చేసుకుని తింటాం కాబట్టి
మన ఇంట్లోకి కాబట్టి ప్రాబ్లం ఉండదండి ఎలా ఉన్నా సరే.
అది
కాకపోతే మసాలా బాగా పట్టిందే చూసుకోవాలి.
చూస్తాకైతే ముక్కలు బాగా కలర్ఫుల్గా అయితే వేగుతున్నాయి. కొంచెం ఘాట్లు మనం కొంచెం చిన్నగా పెట్టుకుంటే బాగుండేది. కాకపోతే చేప ముక్క బాగానే వేగుతుంది కానీ ఇలా అయితే బాగా వేగిద్ది అనమాట. ఇంకెక్కడ మనకి గ్యాప్ లేకుండా ఇలా అయినా పర్వాలేదు. కాకపోతే మనకు చేప అనేది విడిపోకుండా ఉండాలంటే ఘాట్లు కొద్దిగా తక్కువ పెట్టుకోవాలి.
చిన్న చిన్నగా పెట్టుకోవాలండి అక్కడక్కడ లైట్గా.
అది చక్కగా ఇప్పుడైతే బాగా వేగుతున్నాయి ముక్కలు. ఇదిగోండి ఎంత చక్కగా వేగుతున్నాయి చూసారా ఇప్పుడు ఎంత బాగున్నాయో. ఇంకొంచెం వేగినాయి అంటే తీసేసుకోవచ్చు. ఈ పక్క అంతా బాగా వేగిపోయింది, ఇక కిందే మనకు కొంచెం వేగాలి కాబట్టి అటు కూడా వేగిందంటే ఇక తీసేసుకోవచ్చండి. అయితే బాగా వేగిపోయినాయి చూసారు కదా, ఇప్పుడు తీసేసుకుందాం.
మనం వంద చేసినప్పుడు ఏదో ఒకటైతే మనకు మిస్ మిస్టేక్ అవిద్ది కదా, అలాగే ఇది అయిందండి. అలానే ఓ ఇదిగా ఏం అవ్వలేదు. ఈ ఒక్క చేప అనేది రెండు ముక్కలు అయింది అంతే. ఇదిగోండి, ఒక్క చేప అనేది రెండు ముక్కలు అయింది అంతే.
ఒకసారి తెలిసింది కాబట్టి ఇంకోసారి అయితే జాగ్రత్త పడతామండి. ఎందుకంటే కొంచెం ఘాట్లు అనేది కొంచెం లావ్ అయ్యేపాటికి లోతు అయ్యింది, లోతు అయ్యేపాటికి కట్ అయిందండి. అంతే తప్పితే వేరేదేం లేదు.
ఇంకోండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనకి చేప ముక్కలు అనేది పర్ఫెక్ట్గా అయిపోయినాయి అన్నమాట. ఇప్పుడైతే ఈ రౌండ్గా అలా పెట్టేసుకున్నాం కదా. ఇప్పుడైతే కొంచెం మనం ఉల్లిపాయ నిమ్మకాయతో గార్నిష్ అయితే చేసుకుందాం ఫ్రెండ్స్.
నువ్వు హీరోతో ఒక సినిమా తీసావు తెలుసా? నువ్వు హీరోతో ఇది ఒకటి మూడు. అది సాంగ్లో సినిమాలో ఉండదు.
ఈ నిమ్మకాయ ముక్కలు కూడా ఇప్పుడు మనం గార్నిష్ చేసేసుకుందాం. ఎందుకంటే ఉల్లిపాయ నిమ్మకాయ ఉంటేనే మనకి చేపకి చాలా బాగుండిద్ది అనమాట. అక్కడక్కడ కొంచెం కొత్తిమీర వేసుకుందాం, కొంచెం ఫ్లేవర్ కోసమే, ఎక్కువ అన్నమాట అవసరం లేదు. ఇదిగోండి, ఇప్పుడైతే వేడి వేడిగా క్రిష్టమోసులు చేపలు అయితే ఫ్రై అయితే అయిపోయింది. ఇది ఎలా ఉందో ఏంటో మా పిల్లలు అయితే ఇద్దరు రివ్యూ అనేది ఇచ్చేస్తారండి మీకు. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే మా పిల్లల దగ్గర వెళ్ళిపోదాం పదండి.
స్మెల్.
స్మెల్ ఏంటండి చేపలు ఏపమన్నారుగా, తినండి ఇద్దరు
గుమ్మగుమ్మలాడి క్రిష్టమోసులండి.
Wow,
తినండి.
హాయ్ friends,
hi friends. బావా స్మెల్ మాత్రం గుమగుమలాడేస్తుంది.
నిమ్మకాయ పిండుకుందాం.
ఒకేసారి తింటే ముళ్ళు లోపలికి వెళ్ళిపోతాయి కదా,
ముళ్ళేం అవ్వదమ్మా, ఏ పెద్ద
కాలిపోతుంది.
చూడండి, ఇప్పుడు పొగలు వస్తున్నాయి.
సూపర్ ఉంది.
అది వస్తుంది ఉల్లిపాయలు ఇంకా బిర్యానీ. టేస్ట్ మాత్రం సూపర్ ఉంది. టేస్ట్ మాత్రం సూపర్ ఉంది ఫ్రెండ్స్, చాలా బాగుంది. ఇలా నిమ్మకాయ పిండుకొని ఉల్లిపాయ కొరుక్కొని తింటే మాత్రం ఇంకా అదిరిపోయింది.
అదృష్టలాగా ఉందా?
వీడియో అయిపోయినాక మా అమ్మకి మా డాడీకి పెడుతున్నా, మొత్తం నేనే తినేస్తా.
తినే,
చాలా బాగుంది.
నువ్వు తింటమే కావాలి.
టేస్ట్ అయితే టేస్ట్ అయితే సూపర్ ఉంది.
బాగా వేగింది.
చేపలు కూడా బాగా ఎగింది.
రోజు ఇలా వేపేసి మా పిల్లలు పెడితే ఇంకొక మాట కూడా మాట్లాడకుండా కామ్గా తినేస్తారు. అసలే వాన పడుతుంది కదండి నిన్నటి నుంచి, చల్లదనం. ఇలా వేడి వేడి చేపలు వేపుకొని తింటే చాలా బాగుండిద్ది.
ఇంకొంది ఇది కాస్త అయితే అయిపోయింది. ఇంకొంది ఇప్పుడు ఇది కాస్త అంతా
అస్థి పంజరం తీస్తావు దానికి ఇప్పుడు.
ఒక సైడ్ అయిపోయిందండి, అది సెకండ్ సెకండ్ సైడ్ తిప్పుకున్నారా ఏమో అంతేనా?
అస్థి పంజరం తీస్తుంది ఇప్పుడు. కెవ్వు కేక
సూపర్ ఉందా?
తినే అయితే,
అదుర్సా
లేకపోతే నేను తినేస్తా.
మాటలు లేవు, మాట్లాడుకోవడం లేవు, ఓన్లీ తింటాలే.
స్మెల్ ఇల్లంతా కొడుతుంది అది గుమ్మంలో.
గుమ్మగుమ్మలాడే క్రిష్టమోసులు అండి ఫ్రై అయితే అదుర్స్ అంట మా పిల్లలు అంటున్నారు. మరి
అంటున్నారు మరేముంది, బాగుంటాయి చేపలు. ఈసారి పెద్ద చేప కోసుకో కోసి అలాగా ఫ్రై చేస్తే బాగుంటుంది. పెద్ద చేప
మీరు ఇది మాత్రం కంపల్సరిగా ట్రై చేయండి.
లేకపోతే
ట్రై చేసి ఎలా ఉందో మాకు కామెంట్ చేయండి.
నిదానంగా చక్కగా దాన్ని అస్థిపంజరం తీసి ముక్కగా ముక్క తింటున్నారు ఇద్దరు.
నిదానంగా చక్కగా ఓపిగ్గా అలాగే తినాలండి చేపల్ని, కంగారు కంగారుగా తినకూడదు. మనం కంగారు పడ్డామంటే ఆ ముళ్ళు మనం కంగారు పెట్టేస్తే.
చేపలు తినేటప్పుడు మనం చాలా జాగ్రత్తగా తినాలి, ఎందుకంటే ముళ్ళు అనేది గొంతులోకి కానీ దిగిందంటే చాలా ఇబ్బంది అవుతుంది కాబట్టి చూసుకొని జాగ్రత్తగా తినాలి ఎవరైనా సరే.
నిమ్మకాయ కూడా పిండుకొని తింటుంది ఏంటో పెద్ద ఇదిలాగా
మా తేజ్ తల్లి అయితే బాగా ఇష్టం నచ్చినట్టుంది.
ఇంత ఉందగానే.
రెండు అయితే అయిపోయినాయి ఆల్మోస్ట్. కానీ అది తినాలి స్పీడ్గా, స్పీడ్గా కంగారు పడమాకండి,
చేపలకు అసలు కంగారొద్దు.
మళ్ళీ తర్వాత నేను కంగారు పడాల్సి వచ్చింది అనమాట మీకు ముళ్ళు గుచ్చుకుంటే.
అది చూసారు కదా ఫ్రెండ్స్, ఈరోజు మా అమ్మ అయితే చేపల ఫ్రై చేసింది. టేస్ట్ అయితే మాత్రం అదిరిపోయింది ఫ్రెండ్స్. మీరు కంపల్సరీగా ట్రై చేసి మాకు కామెంట్ చేయండి. మా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వాళ్ళు కనుక చూస్తున్నట్టయితే మా ఛానల్ని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. రేపు మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Okay friends, bye.
Bye.